కాదండి కుల హత్య అని మీరు మాట్లాడుతున్నారు కానీ వాళ్ళిద్దరూ వాళ్ళ భార్య బయటకు వచ్చి ఇది కులానికి సంబంధం లేదు నా భర్త అతను ఇంతకు ముందు స్నేహితులే ఆర్థిక లావాదేవీల కారణంగా మమ్మల్ని అలా చంపడం జరిగిందని సాక్షాత్ వాళ్ళ భార్య చెప్పింది భార్య కన్నా పెద్ద విట్నెస్ ఎవరు లేరు కదా అక్కడ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం సజెషన్స్ సజెషన్ తప్పే ఉంది ఇప్పుడు ఒకరు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చింది నా దగ్గరికి ఎవరో ఒకరు వస్తారు వేరే శాఖ వాళ్ళు వస్తారు అమ్మాయి ఇలా అన్యాయం జరిగింది అంటారు నేను కన్సర్న్ మినిస్టర్కి చెప్తానా చెప్పనా లేకపోతే కన్సర్ మినిస్టర్ తాలూకా ఓఎస్ డికో లేకపోతే సిఎస్ ఎవరో ఒకరికి మేము ప్రిన్సిపల్ సెక్రటరీకి చెప్తామో చెప్పుమా ప్రతిదాన్ని భూతద్దామో చూడకండి విషయం ఏంటంటే ప్రతి విషయాలు కూడా మా వరకు వస్తాయండి మా వరకు రాకుండా ఏమి ఉండవు ఇది జస్ట్ అఫీషియల్ గా వచ్చిన కమ్యూనికేషన్ కింద భావించవచ్చు కదా ఎందుకు దీనికి రాధానంతో మాకు మాకు లేని ఈగోలు గోల్ మీకెందుకు బా నాకు అర్థం కాదు మాకున్నాయండి మా మాకు ఉన్నాయి మా దగ్గర కూడా రిపోర్ట్ ఉంది ఆ రిపోర్ట్ ను బేస్ చేసుకుని ఉంటాయి ఓకేనా మాది ఎన్డీఏ కూటమి అండి మేము ఒక విషయం చెప్పనా మీ ఇలాంటి క్వశ్చన్స్ లాస్ట్ గవర్నమెంట్ లో సీఎం అడుగుంటే ఈ పొజిషన్ ఉండేది కాదు ఈ రోజు మాకు అదే కాదా చెప్తున్నా ఇలాంటి క్వశ్చన్స్ ప్రీవియస్ సీఎంని మీరు అడుగుంటే లాస్ట్ సీఎంని మీరు అడిగుంటే ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు సొసైటీ కూడా ఉండేవి కాదు నేనేమంటానంటే ఈ రోజు మేము ఎన్డీఏ కూటమిలో ఏదో రకంగా చచ్చి పెట్టాలని చూస్తారు మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది మాకు మాకు సమన్వయం ఉంది శాఖల మధ్యలో సమన్వయం ఉంది మాకు ఎటువంటి ఇగోస్ లేకుండా మేము పని చేస్తున్నాం మా అధికారులు ఎటువంటి ఇగోస్ లేకుండా పని చేస్తున్నారు మీకు కావాల్సింది రిజల్ట్ మంచి మంచి పరిపాలన మేమందరం కలిసి మేము పని చేసుకుంటాం అనుకునేటప్పుడు ഇത് അശ്ചന അവസരം ല ഉദ്ദേശം താങ്ക് യു